Hi friends, welcome to Vijayanand vlogs. అందరు బాగున్నారా? మేము బాగున్నాము. మీరందరు కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు సింపుల్గా ఈజీగా బ్యాచిలర్స్ కూడా చేసుకోగలిగే చికెన్ కర్రీ చేస్తున్నాను. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. చూడండి నేను ఎలా చేస్తానో. చాలా చాలా బాగుంటుంది, ఈజీగా చేసుకోవచ్చు, టేస్ట్ అయితే అద్దరిపోతుంది. ఇంకా one and half K G chicken తీసుకున్నాను. బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకున్నాను. ఆరు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. రెండు పెద్ద సైజు ఆనియన్స్ సన్నగా పొడవు పొడవుగా కట్ చేసుకొని కడాయిలో వేసాను. నూనె వేడెక్కిన తర్వాత ఇంకా ఆనియన్స్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. చూడండి బ్రౌన్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఇది one and half K G chicken అన్నమాట. ఇంకా తగినంత సాల్ట్ వేసుకోవాలి. ఇది చిన్న స్పూన్ అన్నమాట. దీంతో మూడు స్పూన్లు సాల్ట్ వేసాను. ఒక స్పూను పసుపు వేసాను. ఇంకా అంతా బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. అన్ని ముక్కలకి సాల్ట్ పసుపు బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకొని ఒక బాయిల్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ పెట్టుకొని ఉడికించుకోవాలి. చికెన్లోంచి వాటర్ వస్తుంది కదా, అదంతా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి మూత పెట్టి. అప్పుడప్పుడు మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ కిందది మీదకి మీదది కిందకి కలబెట్టుకుంటూ మనం నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు ఉడికించుకోవాలి. చూడండి చికెన్లోంచి వాటర్ వచ్చింది. ఈ వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఎంత వాటర్ వచ్చిందో.
మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ మనం ఉడికించుకోవాలి. ఎందుకంటే కింద ముక్కలు ఉడికిపోతాయి, పైన ముక్కలు అట్లే ఉంటాయి. అందుకనే మధ్య మధ్యలో మూత తీసి కలబెట్టుకుంటూ పైనవి కిందకి, కిందవి పైనకి వచ్చేటట్టు కలబెట్టుకుంటూ మనము ఉడికించుకోవాలి, నీళ్ళన్నీ ఎగిరిపోయే వరకు. ఇంకా చికెన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. ఇంకా బ్రాయిలర్ చికెన్ కదా, ఈ నీళ్ళతోనే ఉడికిపోతుంది. ఇంకా వేరే వాటర్ పోయిన పోయిన అవసరం లేదనమాట. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఈ వాటర్ ఉంటే కొంచెము కర్రీ తినేటప్పుడు నీసు వాసన వస్తుంది. అందుకే చికెన్లోంచి వచ్చే వాటర్ అంతా ఎగిరిపోయే వరకు మనం ఉడికించుకోవాలి. చూడండి, వాటర్ అంతా ఎగిరిపోయింది. ఇప్పుడు ముక్కలన్నీ ఇట్లా సైడ్కి తీస్తున్నాను. మధ్యలో కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, అందులో మనం జింజర్ గార్లిక్ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. One and half teaspoon ginger garlic paste వేస్తున్నాను. ఇది రెండు నిమిషాలు వేయించుకోవాలి. ఇప్పుడు రెండు ఆనియన్స్ పేస్ట్ చేసి పెట్టుకున్నాను, ఆ పేస్ట్ వేస్తున్నాను. మీడియం సైజ్ ఆనియన్స్ రెండు పేస్ట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఆనియన్ పేస్ట్తో గ్రేవీ చాలా థిక్గా వస్తుంది. మా బాబుకి థిక్ గ్రేవీ అంటే ఇష్టము. మీకు థిక్ గ్రేవీ ఇష్టం లేనప్పుడు ఇంకా ఆనియన్ పేస్ట్ వేసుకొని అవసరం లేదు. డైరెక్ట్ టమాటో పేస్ట్ వేసుకొని ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు, పల్చటి గ్రేవీ కావాలనుకుంటే. మాకు థిక్ గ్రేవీ కావాలి కాబట్టి ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను. ఇంకా టేస్ట్ కూడా బాగా ఇంక్రీజ్ అవుతుంది అన్నమాట. చూడండి, ఆనియన్ పేస్ట్ కూడా వేగింది. ఒక రెండు నిమిషాలు వేయించాను. ఇప్పుడు అంతా మిక్స్ చేసేస్తున్నాను ముక్కలకి అంతా పట్టేటట్టు.
ఇంకా మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది. ఆనియన్ పేస్ట్ అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు నాలుగు టమాటాలు మిక్సీలో వేసి గ్రైండ్ చేశాను, అవి వేస్తున్నాను. టమాటా ప్యూరే వేస్తున్నాను. నాలుగైదు టమాటాలు మనము మిక్సీలో గ్రైండ్ చేసి వేసుకోవాలి. ముక్కలు ముక్కలుగా వేస్తే కొంచెం తొక్కలు తొక్కలుగా ఉంటుంది కూర. ఇట్లా గ్రైండ్ చేసి వేస్తే గ్రేవీ చాలా థిక్గా టేస్ట్గా చాలా బాగుంటుంది చూడ్డానికి. ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, పావు టీ స్పూన్ పసుపు వేస్తున్నాను. ముందు చికెన్లో వేసాను ఒక స్పూను, ఇంకా ఒక స్పూను కారం వేసాను, one and half tea spoon ధనియాల పొడి వేసాను, ఇంకా ఒక స్పూను జీలకర్ర పొడి వేస్తున్నాను, one and half tea spoon అంతా చికెన్ మసాలా వేస్తున్నాను. ఇంకా అంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇంకా ఒక గ్లాస్ నీళ్లు పోస్తున్నాను. మిక్సీ గిన్నెలో కొంచెం టమాటా ప్యూరీ అతుక్కొని ఉంది కదా, దాంట్లోనే ఒక గ్లాస్ వాటర్ పోసి తిప్పి పోస్తున్నాను. మీరు చూసుకొని గ్రేవీ ఎంత కావాలో అంత చూసుకొని వాటర్ పోసుకోండి. థిక్ గ్రేవీ చిక్కదనం ఎంత కావాలో అంత చూసుకొని పోసుకోండి నీళ్ళు. నేను వన్ గ్లాస్ పోసాను. ఇంకా ఒక బాయిల్ వచ్చిన తర్వాత టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. చూడండి, ఒక బా బాయిల్ వచ్చింది. ఇంకా అంతా కలిపి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్ పెట్టుకోవాలి. మీకు పల్చటి గ్రేవీ కావాలి నీళ్ళు నీళ్ళుగా అంటే ఆనియన్ పేస్ట్ వేయనవసరం లేదు. ఆనియన్ పేస్ట్ వేస్తే చూడండి ఇంత చిక్కగా వస్తుంది గ్రేవీ, చాలా బాగుంటుంది టేస్టు. ఇంకా కారము అవి కూడా మీరు తగినంత వేసుకోండి. మా బాబు కారం తక్కువ తింటాడని నేను ఒక స్పూనే వేసాను. మీరు చూసుకొని మీ టేస్ట్కి తగినంత వేసుకోండి.
చూడండి, ఒక ఐదు పచ్చిమిరపకాయలు ఘాటు పెట్టి వేస్తున్నాను. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. రెడీ అయిపోయింది చికెన్ కర్రీ. చూడండి, ఫైవ్ మినిట్స్ అయింది, నూనె పైకి తెల్లింది, చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసేస్తే yummy yummy chicken curry ready. దేంట్లోకైనా బాగుంటుంది ఈ కర్రీ, చపాతీల్లోకైనా, రోటీస్లోకైనా, వైట్ రైస్లోకైనా, బగారా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. బ్యాచిలర్స్ కూడా ఈజీగా చేసేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.